మనకి బ్రెయిన్లో ఒక tumor ఉంది అనేది తెలుస్తుంది? మీ దగ్గరికి కన్సల్ట్ అవ్వటానికి ఎప్పుడు రావాలంటారు? ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి?
First basic they CT scan చేయాలి, where we know where is the location, what is the problem, అసలు దేని డీల్ చేస్తున్నాం, ట్యూమర్తోనా, ఇన్ఫెక్షన్తోనా, పక్షవాతంతోనా, దేంతో డీల్ చేస్తున్నాం, ఏం ప్రాబ్లం ఉంది, అసలు ఏం ప్రాబ్లం లేదా.
Okay. Okay.
ఒకవేళ tumor అయితే దానికి ఎంఆర్ఐ చేయాలి. ఎంఆర్ఐ చేసి దాని ప్రకారం దానికి ఏం చేయాలి. ఒక్కొక్క దానికి ఒక సైజు ఉంటుంది. ఇది ఇన్సిడెంటల్గా దొరికిందా లేకపోతే అది కరస్పాండ్ అవుతుందా లేదా, దాని ప్రకారం.
Okay.
Recently we done awake craniotomy. Awake అంటే మనిషి మెలుక్కునే ఉంటారు కానీ సర్జరీ చేస్తాం.
ఓ,
సో ఎందుకు చేయాలి? ప్రతి పేషెంట్కి చేయొచ్చు అలా అయితే? అలా కాదు, అది కాలు ఫంక్షనింగ్ ఏరియాలో ఉంది.
అవునవును.
ఇప్పుడు నేను మొత్తం మత్తు ఇచ్చేసాను, సర్జరీ చేశాను, మత్తు తీయగానే కాలు పడిపోయింది. సో ఇక్కడ ఏంటంటే tumor తీస్తూ ఫంక్షనల్ ప్రిజర్వెన్స్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు నేను మొత్తం సర్జరీ చేసేసాను, tumor బయటకు వచ్చేసింది, కాలు పడిపోయిందంటే యూజ్ ఏముంది? జీవితాంతం ఒకరి మీద డిపెండెంట్ అయి ఉండాలి కదా.
అవును,
సో ఇక్కడ ఏంటంటే మత్తు ఇవ్వకుండా ఓన్లీ నొప్పి లేకుండా చూసుకొని సర్జరీ చేస్తున్న టైంలో సార్ నా కాలు గుంజుతుంది అన్నాడు అనుకో, okay, this is the time where I should stop అనేది మనకి ఐడియా వస్తుంది. అదే మొత్తంలో మత్తు ఉందనుకో నార్మల్ సర్జరీ చేసి వస్తాం కదా.
తెలియదు కదా. అవును.
దానికి మేజర్ ప్రాబ్లం సీజర్. మా సర్జరీలో అసలు బ్రెయిన్ ఇట్లా స్కల్ ఓపెన్ చేయగానే సీజర్ వచ్చింది. Luckily we could control and go ahead with that. ఎందుకంటే అంతే కదా, మత్తు తీయకుండా నువ్వు బ్రెయిన్ ముట్టుకుంటే ఆబ్వియస్లీ ఫిట్ వస్తుంది. ఫిట్ రాకుండా ఫిట్ ఇచ్చేదానికి మందులు వాడుతూ we continue.
Okay.
Second, ఇది దాంట్లో వెరైటీ ఆఫ్ లీజన్స్ ఉంటాయి. ఆ వెరైటీ ఆఫ్ లీజన్కి పర్టికులర్ సీక్వెన్స్ అవసరం. ఇక్కడ ఏంది తక్కువలో వచ్చేస్తే 3000కి ఎంఆర్ఐ అయిపోతుంది, 4000కి ఆ సీక్వెన్స్ ఏం చేయరు, గడ్డు ఉందని చెప్తారు.
ఓకే.
సో అది major issue. Sir already MRI అయిపోయింది కదా అంటే అది కాదమ్మా, దీనికి ఈ సీక్వెన్స్ అయితే రేపు పొద్దున ఫర్ ఎగ్జాంపుల్ గడ్డ ఇక్కడే ఉంది, ఇక్కడంతా ఇంపార్టెంట్ స్పీచ్ ఏరియా ఉంది, లేదా ఇక్కడ కాల్ ఏరియా ఉంది, నేను ఇక్కడ నుంచి వెళ్తే డ్యామేజ్ అయిపోతుంది కదా. So I will go from opposite side. So అది తెలియాలంటే ఆ స్పెసిఫిక్ సీక్వెన్స్ అవ్వాలి. ఫంక్షనల్ ఎంఆర్ఐ అంటారు, సో ఎంఆర్ స్పెక్ట్రోస్కోపీ అంటారు. సో దీని ద్వారా మనకి అడిక్వేట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, so that we can go with more confidence into the. So first basic అయితే తలకి ఏమి ఇబ్బంది ఉన్నా సిటీ స్కాన్ స్క్రీనింగ్లో, ఎందుకంటే అది takes only hardly 2 minutes.
అవును.
MRI is costly and also takes 1 hour.
Okay.
So first CT scan MRI అయినా కొన్నిసార్లు వెజల్స్ చుట్టూ ఉంటాయి, దానికి యాంజియోగ్రామ్ అవసరం.
ఓకే.
అంటే ఈ ఏ వెజల్ నుంచి నాకు ఇప్పుడు ఇక్కడ నుంచి
యాంజియోగ్రామ్ దీనికి కూడా చేస్తారు, అంటే బ్రెయిన్కి సంబంధించి కూడా యాంజియోగ్రామ్ చేస్తారు.
దేనికి కూడా చేస్తారు. ఎక్కడ వెజల్స్, యాంజియోగ్రామ్ అంటే యాంజియో అంటే వెజల్, గ్రామ్ అంటే ఇమేజింగ్. సో వెజల్ ఎక్కడున్నా తెలీదు.
అంటే చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే ఓన్లీ కార్డియాక్ సంబంధించి మాత్రమే యాంజియో చేస్తారు అనేది తెలుసు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
లేదు, brain సైడ్ నుంచి కూడా చేస్తాం. brain వెజల్స్లో అన్యూరిజం అంటారు, brain tumour ఉన్నప్పుడు అది దాని చుట్టూ వెజల్స్ ఉంటే నేను ఏ సైడ్ నుంచి వెళ్తే నాకు కంఫర్టబుల్.
ఓకే.
ఫస్ట్ ఒకవేళ ఏదో ఒకటి దాన్ని కట్ చేయాలి అంటే దేన్ని నేను సాల్వేజ్ చేయొచ్చు, దేన్ని వదిలేయచ్చు, దేన్ని అమ్మో దీన్ని డిస్టర్బ్ చేయొద్దని మనకు తెలియడానికి సో యాంజియోగ్రామ్ అవసరం ఉంటే యాంజియోగ్రామ్.
ఓకే. ఎవరికీ చెప్పకుండా ఆల్ ఆఫ్ సడన్గా ఏదో హెడేక్ ఉందనో లేకపోతే ఏదో ఒక సప్లిమెంట్స్ వాడటము, ట్యాబ్లెట్లు వేసుకోవటము, అలా ఆ టైంకి ఆ హెడేక్ తగ్గిపోయి మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత సేమ్ రిపీట్ అవ్వడం, ఇలా అసలు ఒక ట్యాబ్లెట్స్ వాడటం ఓన్ డిసిజన్తో ట్యాబ్లెట్స్ వాడటం మంచిదే అంటారా మీ సలహా?
లేదండి, వెరీ డిఫికల్ట్. అంటే నేను చెప్పాను ఫస్ట్ నుంచి కూడా, పర్సిస్టెన్స్ ఆఫ్ సిమ్టమ్ ఉంటే do not take it light.
Okay.
Headache వస్తుంది, బట్ ఫిట్ వచ్చింది అందరికి ఎందుకు ఫిట్ వస్తుంది?
అవును.
సో ఫిట్ వచ్చినప్పుడు you have to evaluate. So based upon what symptom. ఒక్కసారి కళ్ళు తిరిగినాయి సార్, ఒక్కసారికి వేరే వేరే ఫీచర్స్ ఏం లేవన్నప్పుడు వీళ్ళు ఆల్సో ప్రతిసారి రాగానే పేషెంట్ రాగానే స్కాన్ పంపించు, అంత బాగుందంటే ఒక 2 వీక్స్ రెస్ట్ తీసుకోండి, జాగ్రత్త ఉండండి, ఈ మధ్య ఫ్రస్ట్రేషన్ ఉన్నారు కాబట్టి.
ఓకే.
కాదు, persistence of symptom and what symptom you are telling. Sir పక్షవాతం వచ్చినా ఒక్కసారి పక్షవాతం వచ్చింది అనలేం కదా, పక్షవాతం వచ్చిందంటే you have to evaluate. So what depends upon what symptom you are telling, ఏ చెప్తున్నామో దాని ప్లస్ పర్సిస్టెంట్ ఉంటే రోజు వస్తుంది.
okay.
కొన్నిసార్లు చెప్తారు సార్ 6 నెలల నుంచి తలనొస్తుంది సార్, 6 నెలల నుంచి తలనొస్తుంది, you are not shown. చూద్దాంలే, పెళ్ళి ఉంది, పెళ్లి తర్వాత చూపిద్దాం, పెళ్లి తర్వాత చూపిద్దాం, వామిటింగ్ అయ్యి ఫిట్ వచ్చినప్పుడు ఇంకో ఆప్షన్ లేనప్పుడు they come around. 6 నెలలు అంటే it is telling you 6 నెలల నుంచి తలనొస్తుంది అనేది ఏదో క్యాజువల్ కాదు.
okay.
కానీ ఏంటంటే మనం మన ఇండియాలో మన లైఫ్ స్టైల్కి హెల్త్కి పక్కన పెట్టేసి అన్నీ చేస్తాం.
ఓకే.
యాక్చువల్లీ హెల్త్ ముందు పెట్టి మిగతా అన్ని పక్కన చేయండి.
మిగిలినవన్నీ తర్వాత చేయాలి.